గోదావరిఖనిలో నాలుగు రోజులుగా సాగిన సమ్మక్క సారలమ్మ జాతర శనివారం ముగిసిన సందర్భంగా కోయ పూజారులు పూజలు చేసి ఘనంగా సమ్మక్క సారలమ్మ దేవతలను వేల మంది భక్తుల మధ్య అంగరంగ వైభవంగా వనప్రవేశం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతర అందరి సహకారంతో ఘనంగా జరిగిందని, దీనికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చొరవతో జాతర అత్యంత అద్భుతంగా సాగిందని, ఈ జాతరలో పాల్గొని అమ్మవార్ల దర్శనం చేసుకున్న లక్షల మంది భక్తులకు అమ్మవారి కృపా కటాక్షాలు చెందాలని అమ్మవార్లను కోరినారన్నారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ముగుస్తుంది. ఎందుకంటే వనదేవతలు ఇప్పుడే గేటు బయటకు వెళ్ళారు. అత్యంత వైభవంగా జాతర జరుపుకొని భక్తులందరూ సంతోషంగా వెళ్ళాలని భావిస్తున్నాం. ఇంత చక్కగా అంటే ఈ జాతర స్టార్ట్ అయినప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఈసారి అతి వైభవంగా జాతర జరిగి భక్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారని భావిస్తున్నాం. దీనికి ముఖ్య కారణం గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సంస్థలైన సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థ ఈ నాలుగు సంస్థలను ఏకీకృతం చేసి ఎవరికి ఏం పని చేయాలని ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అందులో సింగరేణి యాజమాన్యం ఎయిటీ పర్సెంట్ బాధ్యత తీసుకొని పూర్తిగా ఇంత చక్కగా లైటింగ్ కానీ, శానిటేషన్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, పారిశుద్ధ్యం ప్రతిదీ ఎయిటీ పర్సెంట్ సింగరేణి యాజమాన్యం చేసింది. మిగతా ఇరవై పర్సెంట్లో మిగతా విభాగాలు ఉన్నాయి. అందులో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈసారి కొత్తగా ఒక షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. ఈసారి ఇంకా సైడ్ షెడ్లు కట్టి వాచ్మెన్ పర్మనెంట్ గా ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాం. కాబట్టి భక్తులు దాన్ని సద్వినియోగపరచుకోవాలి, దుర్వినియోగం చేయొద్దని అందరికీ కోరుతున్నాం. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా చాలా పనిచేసి అందరికీ ముందుగానే జనంలోకి తీసుకెళ్ళిన ఈ జాతరను వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.